వక్ఫ్ సవరణ చట్టంలోని సవరణ మైనార్టీలకు వ్యతిరేకంగా ఉన్నాయని తక్షణమే ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని వైసీపీ రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ chairman doctor Mirza Shamsheer Ali Baig demand చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ మీర్జా షంషీర్ అలీబేగ్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ చట్టంలోని అంశాలు వివాదాస్పదంగా ఉన్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ చట్టాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేసినట్లు తెలిపారు. ఇది ఖచ్చితంగా ముస్లింలను లక్ష్యంగా చేసుకున్న చట్టం. ఇదే విధంగా ఇతర మతాలపై ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని, ముస్లింల విషయంలో మాత్రమే ఈ విధంగా ప్రవర్తించడం అభ్యంతరకరం చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన వక్ఫ్ సవరణ చట్టం ముస్లిం మత సంస్థల వ్యవహారాల్లో జోక్యం చేసుకునే విధంగా ఉంది. మత విశ్వాసాలకు భంగం కలిగించడమే కాకుండా మైనార్టీ హక్కులను తొంగలో తొక్కే విధంగా రూపొందించబడిందని వారు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ప్రముఖ సామాజిక ఉద్యమకారులు S K Nazeer Ahmed, municipal councillor S K Saleem, Muslim minority నాయకులు, ముస్లిం తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఉందో అది మైనార్టీల హక్కులకు భంగం కలిగించే విధంగానే కాకుండా రాజ్యాంగ విరుద్ధంగా కూడా ఉంది. కాబట్టి ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని వైఎస్ఆర్సిపి పార్లమెంట్లో వ్యతిరేకించడమే కాకుండా ఈరోజు సుప్రీంకోర్టులో కూడా దీన్ని సవాల్ చేస్తూ రిట్ పిటిషన్ను దాఖలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సిపి జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ చట్టము పూర్తిగా లోపభూయిష్టమైనది. ఇందులో అనేక వివాదాస్పద అంశాలు చోటు చేసుకుని ఉన్నాయి. మరి ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఒక మసీదులకు, మద్రసాలకు, ముస్లిం శ్మశాన వాటికలకు, దర్గాలకు సంబంధించింది ఈ చట్టం. ముస్లింలు ఎవరైనా కూడా అల్లా మార్గంలో వారి యొక్క ఆస్తులను వక్ఫ్ చేయడాన్నే, దానం చేయడాన్నే వక్ఫ్ అంటారు. ఈ వక్ఫ్ బోర్డులో సాధారణంగా ముస్లింలు మాత్రమే ఆ వక్ఫ్ బోర్డులో పాలక మండలిలో సభ్యులుగా ఉంటారు.